వెళ్ళండి వెళ్ళండి, అందరూ వెనకెళ్ళండి వెనకెళ్ళండి వెనకెళ్ళండి.
తెల్లారిందిగా, ఇంకా ఎందుకని అని తల తీలా.
తీస్తారు తీస్తారు.
మాకు ఇంకో మూడు బంగారు నాణాలు దొరికాయి, వీటిని తీసుకుంటారా లేదా వేరే చోట అమ్ముకోమంటారా? చెప్పండి చెప్పండి.
పోండి పోండి.
మా బంగారాన్ని మీ ఇంట్లో ఉంచుకొని మమ్మల్ని పోమంటారా?
లేదు లేదు లేదు.
ఈ పిల్లడితో మనకేంటి మాటలు? ముందు పిలవరా రామని.
అయ్యో,
ముందు పిలవరా.
పెద్దయ్యా పెద్దయ్యా, అందరూ బంగారు నాణ్యాల కోసం గోల్ చేస్తున్నారు.
ఆ బిందెను దొంగలెత్తుకుపోవడం ఊళ్ళో వాళ్ళకి తెలుసా?
తెలుస్తారు.
ఈ ఇంటికి ఎప్పుడు దొంగలే రాలే. ఈనాడు దొంగతనం జరిగిందన్నదేలే. ఇదేం పోయే కాలమో తెలియట్లేదు. పోయి పోయి బంగారు నాణ్యాలున్న బిందెనెత్తుకుపోయినారంటే.
అప్పాజీ, ఇది మన ఇంటి గౌరవ మర్యాదల సమస్య. ఈ విషయం మన మధ్యనే ఉండనివ్వండి. మీరు అస్సలు దిగులు పడద్దు. ఆ బిందె ఎక్కడుందో మేము వెతుకుతాం. ఇది ఊళ్ళో వాళ్ళకి తెలిసిందంటే పెద్ద గొడవ అవుతుంది. పద.
ఈ కాయని బంగారం కాదు తమ్ముడు, ఇత్తడితో చేసింది, నకిలీది.
సరిగ్గా చెక్ చేసి చెప్పు, వీటిలో ఒక్కటి కూడా ఒరిజినల్ లేదా?
ఇవన్నీ డూప్లికేటే తమ్ముడు. ఈ చిన్నపిల్లలు ఆడుకునేవి. ఇవన్నీ నా కొట్లో నేను చేపించినయే.
ఎవరి కోసం చేయించినావప్పా?
ఎవరో ఇద్దరు వచ్చి అడిగారు, చేసిచ్చాను.
ఇద్దరొచ్చారా?
విరూపాక్ష, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఏం చేయబోతున్నాం?
నేరుగా జైలర్ దగ్గరికి వెళ్తున్నాం. ఆయన్ని అప్పడుగుతాం, డబ్బిస్తారు. ఆ డబ్బు తీసుకుని గోల్డ్ కాయిన్ ఇచ్చి పేరు రాయించుకున్న వాళ్ళందరికీ ఇచ్చేస్తాం. ఆ తర్వాత కష్టపడి సంపాదించి బతుకుదాం. ఇకపైన అలాగే బతకాలి.
దొంగ నాయల్లారా, జనాలకి డూప్లికేట్ బంగారు కాయిన్స్ ఇచ్చి మోసం చేస్తారా? ఎమ్మెల్యే గారిని నన్ను మోసం చేశారు కదా. రామన్న కొడుకులా మీరు. ఊళ్ళో వాళ్ళ కోసం నీళ్లు రప్పించి నా డార్లింగ్ నే నీ దాన్ని చేసుకుంటావా? ఈ రోజు మీ సంగతి తెలుస్తా. కేల్ ఖతం, దుకాన్ బంద్.
రే జగ్గుగా, ఎన్నో ఏళ్ల తర్వాత ఊరు జాతర జరగబోతోంది. నువ్వు నోరు మూసుకుని ఉండు.
పర్సనల్ గా తీసుకోక మెంట్లోడా, జాతర అయిన తర్వాత మాట్లాడుకుందాం.
నోరు మూయ్. మీరు చేసిన ఏదో పని అందరికీ చెప్పి చెప్పులతో కొట్టించకపోతే నేను జగ్గునే కాదు, వదిలిపెట్టా. పదండ్రా, ఊరి వాళ్ళ ముందు వీళ్ళ నిజ స్వరూపం బయట పెడతా.
ఆ ఢిల్లీ ఊళ్ళో వాళ్ళకి నిజం చెప్పాడంటే ఇన్నాళ్ళు మనం పడ్డ కష్టం వృధా అయిపోతుంది.
వాడు వెళ్తేనే కదా. వాడిని ఎలాగైనా ఆపాలి, రా.
ఊరోళ్ళందరినీ ఈడకు రమ్మనండి. వీళ్ళెంత బద్మాషిగాన్లో అందరికీ చెప్తా.
మనం చచ్చేలా ఎవరిని కొట్టకూడదు. వాడు బతుకున్నాడు లేదు చూడు.
చూడండి అందరు.
మనకి ఈ ఊరితో ఉన్న బంధం నిన్నటితో తెగిపోయింది. ఈ రోజు నుంచి కొత్త జీవితం. ఏం జరుగుతుందో జరగని.
విన్నారా? ఎందుకు ఇక్కడికి వచ్చారా?
మీ అబ్బాయి మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. మిమ్మల్ని ఈ ఊరు నుంచి సిటీకి తీసుకురమ్మన్నాడు.
కానీ మేము ఇక్కడికి వచ్చాక మీ బిడ్డలం అయిపోయాం. బంధాలు ఏర్పడ్డాయి. ఊరు జాతర జరిపించాలని నిర్ణయించుకున్నాం.
జనాల్ని మళ్ళీ ఊరికి రప్పించడానికి ఈ బంగారు నాణ్యాల నాటకం ఆడాం.
తప్పే, మేం చేసిందంతా తప్పే. దానికి మీరు ఏ శిక్ష విధించినా మేము సిద్ధంగానే ఉన్నాం.
మేము నీ కొడుకులమే కదా.
మీరు నాకు అసలు కొడుకులే కాదురా.
మీరు మమ్మల్ని కన్న కొడుకులని అనుకోకపోయినా మేం మిమ్మల్ని ఎప్పటికీ తండ్రిగానే భావిస్తూ ఉంటాం.
మా తల తాకట్టు పెట్టని ఈ ఊరి జనానికి డబ్బు ఇచ్చేస్తాం. మేము ఈ ఊరి జనమే. జాతర జరగడానికి మా వంతు సాయం.
వీళ్ళు మాయ మాటలు చెప్పి మరోసారి ఏమార్చాలని చూస్తున్నారు. వీళ్ళని ఇప్పుడే ఇక్కడే ఏసేయడం మంచిది. లేదంటే ఇలాగే మాటలతో బురిడి కొట్టిస్తారు దొంగ నా కొడుకులు. రై ఏసేయండ్రా.
బాలరాజు వద్దు, మనం దొంగలం. మనం చేసిన దానికి శిక్ష అనుభవించాలిగా. వదిలే.
ఈ దొంగ ఎదవలు చేసిన పని వల్ల ఉన్న పనిని కూడా వదిలేసుకుని వచ్చాను.
ఇప్పుడు తిరిగి వెళ్ళినా ఉద్యోగం దొరకదు. ఈ పాడుపడ్డ ఊర్లో ఉండి ఏం చెయ్యాలి?
ఇస్తుందో చేయని అంతా నందీశ్వరుడి దయ. జాతర జరుగుతుందన్న కల కళ్ళైపోయింది. ఇంకా ఈ ఊరు గతింతే. రండి.
బంగారం అంతా ఎత్తడైపోయింది. మన ఆశలేవి ఫలించలేదు. పదండ్రా పోదాం. ఇక మీద మనం ఈ ఊర్లోకి రాకూడదురా. పదండి.
కుసుమే, రేపే మనిద్దరికి పెళ్లి. చక్కగా అందంగా ముస్తాబై ఉండు.
మేము మీ కట్లు ఇప్పేస్తాం. మనం ఎటైనా దూరంగా వెళ్ళి బతుకుతాం. మేము మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కలలు కన్నాం. మిమ్మల్ని ఏడిసి బతకలేము మేము.
వద్దు, మీ ఇద్దరు మంచోళ్ళు. రేపు ఎవరైనా మిమ్మల్ని దొంగల పెళ్ళాలు అంటే అది విని మేము తట్టుకోలేం.
వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మనం దొంగలని తెలిసినా కూడా మనతోనే బతుకుతాము అంటున్నారా అంటే ఈ జన్మకిది చాలు బాసు.
మన జీవితాలు సార్థకమయ్యాయిరా. జీవితాంతం బ్రతికేయడానికి ఈ తృప్తి చాలరా.
కాళ్ళు చేతులు కట్టేస్తాయంటే ఇప్పుడు కూడా చెప్పొచ్చుగా, నేనొక మనిషిని, నేనొక మనిషిని, నేనొక మనిషిని.
నేనొక మనిషిని, నేనొక మనిషిని.
మనల్ని అలా బంధించినా కూడా మనసు మాత్రం చాలా ఫ్రీగా ఉంది. హాయిగా చనిపోవాలనిపిస్తుంది. ఫ్రెండ్తో కలిసి చనిపోయే అవకాశం ఎంతమందికి వస్తుంది?
రేయ్, మనం చచ్చినా కూడా మనలాగా ఎవరూ ఉండలేర్రా. చావులోనూ ఒక సాటిస్ఫాక్షన్ అయినా కూడా ఏదో ఒక మూల 100% తృప్తి అనేదే లేదు.
ఎందుకు విరూపాక్ష?
మనం ఆశపడ్డట్టుగా మనం బ్రతికున్నప్పుడే జాతర కనుక జరిపించుంటే మన చావులకు అర్థం ఉండేదిరా. ఇప్పుడు చూడు, మనం రప్పించిన ఈ ఊరి జనం మన కళ్ళ ముందే వెళ్ళిపోతున్నారా. అదే బాధగా ఉంది. ఈ జాతర జరగదురా.
సరే, మంచి మనస్తో ఆ నందీశ్వరుని కోరుకో. వెళ్తున్న జనం తిరిగి వెనక్కి వస్తారు.
చూడయ్యా, చూడు, వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళని ఆపు, జాతరని జరిపించు. దేవుడిగా నీ బాధ్యత నిర్వర్తించు నందీశ్వరా. మా ఇద్దరిని చంపేయ్, మేమేం వద్దనడం లేదు, కానీ వెళ్ళిపోయే ఆ జనాలను ఆపి జాతరని జరిపించు. నువ్వు ఉన్నది నిజమైతే ఊరి జాతర జరిపించు. దేవుడు లేడురా.
అవును,
మనకి చావు తప్ప ఈ లోకంలో ఇంకేదీ లేదు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life.
రేయ్, మన కోసం ఆచార్య వచ్చారా? రండిరా, త్వరగా రండి.
ఆచార్య గారు.
రే, ఆచార్య గారు కొండ మీద నుంచి ఊర్లోకి వచ్చేసారా? ఎందుకో ఇక్కడికి ఎందుకు వచ్చారో అర్థం కావడం లేదే.
మీ ఎవరి కళ్లకు కనిపించింది నాకు కనిపిస్తుంది. రండి చూ.